మంథని పట్టణం అంబేద్కర్ నగర్ చెందిన అడ్డూరి సమ్మరాజు కుటుంబాన్ని పరామర్శించిన మంత్రి శ్రీధర్ బాబు. అంబేద్కర్ నగర్కు చెందిన సమ్మరాజు భార్య అయిన దివ్యశ్రీ ఇటీవల నిండు గర్భిణి అయినా దివ్యశ్రీ శ్వాస తీసుకోవడం ఇబ్బంది అవడంతో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్న శ్రీధర్ బాబు అంబేద్కర్ నగర్లోని సమ్మరాజు ఇంటి వద్దకు వెళ్లి కుటుంబాన్ని ఓదార్చారు. కుటుంబాన్ని అన్ని విధాల ఆదుకుంటామని భరోసా ఇచ్చారు.
బిడ్డ
నా సారు, నా బిడ్డ పోయిందయ్యా.
బిడ్డ సారు,
నా బిడ్డ చిన్న బిడ్డ అయ్యా.
బిడ్డ సారు, సారు,
నాయ్యా, నా బిడ్డ చిన్న పిల్లయ్యా.
సారు, రంగులో సార్ మాది.
నాయ్యా, అందరు చూస్తారు కదమ్మా.
నా బిడ్డ
నావా.
మళ్ళీ డెలివరీ డెలివరీ తర్వాత నార్మల్కి వచ్చేసింది. మేము మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా సేమ్ బొంగురు పోవడం స్టార్ట్ అయింది. బొంగు ప్రెగ్నెన్సీ పెరుగుతున్న కొద్దీ బొంగురు పోవడం ఎక్కువ అయింది.
మరి అప్పుడు డాక్టర్ చూడలేదా?
అంటే మేము థైరాయిడ్ కావచ్చు అని థైరాయిడ్ టెస్ట్ చేయించాము చాలాసార్లు. ఎప్పుడు చేయించినా థైరాయిడ్ టెస్ట్ కూడా రాసేది వాళ్ళు, థైరాయిడ్లో కూడా నీళ్ళు వచ్చేది. సరే ఇది మామూలుగా మనకు ఫస్ట్ సారి కూడా నార్మల్ అయిపోయింది కదా అని మేము అనుకున్నాం. సెవెన్ మంత్లో ఈఎన్టీ దగ్గర ఖచ్చితంగా వెళ్ళాలి, ఇంకా ఎక్కువ అయిపోయింది. అప్పటికంటే ఫస్ట్ టైం కంటే ఇప్పుడు మరీ ఎక్కువ అయిపోయింది. ఈఎన్టీ దగ్గరికి వెళ్ళాలని ఈఎన్టీ దగ్గరికి వెళ్ళాము. ఎండోస్కోపీ చేసి చూస్తే అందులో కణితి లాగానే ఏదో ఉంది. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ముఖ పరీక్ష చేయాల్సి ఉంటుంది. ముఖ ముఖ పరీక్ష ఇప్పుడు చేయరాదు, మళ్ళీ మీరు మేనేజ్ చేసుకోండి, ప్రెగ్నెన్సీ ఉంది కాబట్టి మేనేజ్ చేసుకోండి.
ప్రెగ్నెంట్ ఉన్నదా?
దాని ఇబ్బంది అయితే ఏంటి మీరు రిపోర్ట్ ఎగ్జామినేషన్ ఇప్పుడు చేసేసి రిపోర్ట్ రాశారు. చేసి ఏమన్నా ఈఎన్టీ దగ్గరికి వెళ్ళమన్నారు. ఎప్పుడన్నా ఎప్పుడు వచ్చినా అర్జెంట్ అనిపిస్తే. అయితే సడన్గా స్నానం చేస్తుంది, సడన్గా వచ్చేసింది. అసలు మొత్తం ఊపిరి ఆడుతుంది కానీ ఒక హాఫ్ అన్ అవర్ కూడా మనకు టైం లేదు సార్.
టైం లేకుండా
వెంట వెంటనే తీసుకుని వెళ్ళినాం. అత్తమ్మ ఉన్నది, స్నానం చేస్తుంటే అట్లా సడన్గా వచ్చేసింది. అప్పటిదాకా అసలు శ్వాస ఇబ్బంది కానీ, తినడం ఇబ్బంది కానీ, ఎలాంటి ఆయాసం కానీ ఎలాంటిది లేదు. అయితే మంచిగానే ఉంది కదా అని మనం అనుకున్నాం. సడన్గా ఒకటేసారి వచ్చేసింది సార్.
ట్వంటీ ఎయిట్కి డేట్ ఇచ్చింది సార్. ఇరవై ఎనిమిదికి డెలివరీ డేట్ ఉన్నది. ఫస్ట్ కాన్పు నార్మల్గా అయిందన్న ఉద్దేశంతో ఆయన గొంతు స్పెషలిస్టు పైపు కూడా వేపిస్తా అన్నారు.
పైపు కూడా వేస్తాను సార్.
అయితే ఇప్పుడు ఇది ఉన్నది సెవెన్ డేస్ ట్యాబ్లెట్ రాసింది సార్. సెవెన్ డేస్ రాసి అది మిషన్ ఇచ్చిండ్రు, కొంచెం పీల్చుకోవడానికి లిక్విడ్ ఇచ్చింది. అయినాక ఆపరేషన్ చేపిస్తానని అనుకున్నాం సార్. అంతలోపు మంచిగానే మాట్లాడు ట్వంటీ సెవెన్ డేస్ ట్యాబ్లెట్ తర్వాత టెన్ డేస్ ట్వంటీ డేస్ మంచిగానే మెడిసిన్ తోటి బాగున్నాయి, గొంతు కూడా మాట్లాడుతుంది. అంటే ఆయన నార్మల్ డెలివరీ అని మేము నమ్మినాం సార్. ఇట్లా చనిపోతుంది సార్.
దురదృష్టం అంతే ఆ విధంగా అయిందట. ఫిఫ్త్ డేనా?